తొర్రూర్ పట్టణంలోని ఒకటవ వార్డు భూసాని రమ ఆధ్వర్యంలో కృష్ణ మందిర్ కాలనీలో బొడ్డమ్మ వేడుకలు మహిళలు, పిల్లలు అందరూ కలిసి అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తున్నారు. మహిళలు ఎప్పుడు అని ఎదురు చూసే ఈ బొడ్డెమ్మ పండుగ బతుకమ్మ పండుగకు తొమ్మిది రోజుల ముందు వస్తోంది. బొడ్డెమ్మ పండుగను కన్నపిల్లలు, మహిళలు సాయంత్రం సమయంలో పుట్టమట్టిని తీసుకొచ్చి పేర్చి తయారు చేసి ఎర్రమట్టిని అలికి పసుపు కుంకుమ పూలతో అలంకరించి గౌరీదేవి రూపంలో అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు ఆటపాటలతో, భక్తి శ్రద్ధలతో, కోలాటాలతో, పాటలతో మహిళలు తమ సంస్కృతి సంప్రదాయాలను తెలిపారు.
అవునా? అయ్యో, సోంపాపిడి లేదనా?
నమస్తే అందరికీ. ఈ పండుగ తొమ్మిది రోజుల పండుగ. ఫస్ట్ రోజు ఒక ఐదుగురు కానీ ముగ్గురు కానీ ముత్తైదులు పుట్ట దగ్గరికి వెళ్తారు. పసుపు కుంకుమ ఊది కడ్డీలు కొబ్బరికాయ కొట్టి పుట్టమట్టి తీసుకొచ్చి ఒక ఐదు వరుసల బొడ్డమ్మ గద్దెనేస్తారు. ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తుంటాం అందరూ ఆడవాళ్ళు. ఫస్ట్ రోజు పప్పు బియ్యం, రెండో రోజు రొట్టెలు, మూడో రోజు ముద్దలు, నాలుగో రోజు నానబియ్యం, ఐదో రోజు అట్లు, ఏడో రోజు ముద్దలే, ఆరో రోజు బంద్ అవుతుంది. తొమ్మిదో రోజు పులిహోర, అన్ని పలహారాలతోటి ఆడవాళ్ళందరూ. మన తెలంగాణలో చాలా పెద్ద పండుగ ఇది.
పిల్లల పండుగ కాకుంటే పెద్దలమే చేస్తాం.
పిల్లలు పెద్దలు అందరూ అందరూ చేస్తారు ఈ పండుగ. తర్వాత మళ్ళీ తెల్లారి నుంచి మళ్ళీ తొమ్మిది రోజులు బతుకమ్మ. ఈ పండుగ మన తెలంగాణలో మహిళలకు మాత్రం బాగా బాగా పెద్ద పండుగ. చాలా ఆనందంగా మా నిమజ్జనం చేస్తాం. బావిలో నిమజ్జనం చేసి వచ్చి ప్రసాదాలు పంచిపెట్టుకొని అందరం తింటాం. చాలా ఆటలు బాగా ఆడతాం. తీరొక్క పాటలతోటి కోలాటాలు వేస్తాం.
అందరికీ నమస్కారం. మాకు ఇది చాలా పవిత్రమైనటువంటి పర్వదినాలు ఈ తొమ్మిది రోజులు. ఎందుకంటే బొడ్డెమ్మ వేసిన దగ్గర నుంచి కూడా ప్రతి స్త్రీమూర్తి కూడా వారి ఇంటి ముందు బొడ్డెమ్మను తయారు చేసుకొని తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు కూడా వాళ్ళు అక్కడ నైవేద్యాలు పెడుతూ తొమ్మిది రకాలు పెట్టుకుంటూ ఆటపాటలతోటి చాలా ఉత్సాహంగా దీనిని జరుపుకుంటారు. పంచమి రోజు స్టార్ట్ అవుతుంది, పెద్దమాసం ముందు రోజు వరకు ఇది ఉంటుందన్నమాట.
రేపటి వరకు, అంటే రేపు పితృమావాస్య కాబట్టి ఈ రోజు వరకు దీన్ని మేము పూర్తి చేసుకుంటాం. రేపటి నుంచి మళ్ళా బతుకమ్మలు తయారు చేసుకుంటాం అనమాట. ఆమెను ఇక్కడ మన ఆలయంలో పెడతాము, కృష్ణ మందిరంలో పెట్టి తర్వాత తొమ్మిదో రోజు తీసుకెళ్ళి మనం అక్కడ నిమజ్జనం చేస్తాం అనమాట.
రోజు సాయంత్రం అది ఆమెని నిద్రపుచ్చుతాం.
అలాగ చేస్తాం.
పోయే ముందు నిద్రపుచ్చి గుళ్ళో పెట్టి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ అలంకారం చేసి మళ్ళీ రోజు అదే పని. తొమ్మిది రోజుల నాడు నిమజ్జనం.
ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి పువ్వు కూడా, ప్రతి పుష్పాన్ని కూడా ఇక్కడ మేము అలంకరిస్తాం.
రోజు రకరకాల చీరలు మాకు, కలర్ కలర్
ప్రకృతి మాత యొక్క అందం అంతా ఈ బొడ్డెమ్మ దగ్గరే ఉంటుంది. అలాగే స్త్రీమూర్తులు కూడా ప్రతి వాళ్ళు స్పెషల్గా అలంకరణ చేసుకుంటాం. ప పలానా రోజు ఇలాగా ఇలాగని మొత్తం మేము ప్లాన్ ప్రకారంగా ఒక ఒక అందంగా కలర్ కలర్ఫుల్గా కనిపిస్తాము.
కలర్ చీరలు,
ఇప్పుడు పిచ్చిపోయినట్టు అవుతుంది.
బాధలు, డైటింగు.
ఈ రోజులో మటుకు మేము చాలా చిన్నపిల్లలాగే ఎంజాయ్మెంట్ చేస్తాము.
మాది కృష్ణ మందిరం కాలనీ అండి. ఇక్కడ ఏ కార్యక్రమాలు కూడా అతి పవిత్రంగా అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ కాలనీలో మేము ఒక యాభై మంది మహిళలందరూ కూడా వస్తారు. ప్రతి కార్యక్రమం కూడా వినాయక చవితి, దసరా, నవరాత్రులు, ఈ బొడ్డెమ్మ, ఈ యొక్క బతుకమ్మ అన్నీ కూడా ప్రతి పండగ కూడా అత్యంత వైభవంగా జరుపుకుంటాము. ఈ బొడ్డెమ్మ పండగ మన భాద్రపద శుద్ధ పంచమి రోజు మొదలవుతుంది. ఆ రోజు అందరం కూడా వెళ్ళి ఆ అమ్మవారికి ఆ పుట్ట దగ్గర పసుపు కుంకుమ సమర్పించుకొని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ అవన్నీ అలంకారం చేసుకొని ఆటపాటలతో ఎంజాయ్గా చేస్తామంతా. మళ్ళీ ఈ రోజున నిమజ్జనం చేస్తాము. ప్రతిరోజు ఒక్కొక్కళ్ళు ప్రసాదాలు కానీ, చీరలు కానీ, అలంకరణ కానీ, కోలాటాలు కానీ చాలా అత్యంత వైభవంగా.
సాయంత్రం ఆరు గంటల నుండి నైట్ తొమ్మిదింటి వరకు ఆడతారు. ఇది భాద్రపద మాసంలో వస్తుంది. ఇది చాలా పిల్లలు పెద్దలు అందరు కలిసి చాలా హ్యాపీగా జరుపుకుంటారు.